సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చలుపు మొత్తం పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు, పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చలుపు మొత్తం పద్నాలుగు ఎకరాలు తార్ రోడ్డు ఫేసింగ్ అండి. పద్నాలుగు ఎకరాలు తార్ రోడ్డు ఫేసింగు, ఊరు ఆనుకొని ఉన్నది, తార్ రోడ్డు ఆనుకొని ఉన్నది ఈ ల్యాండ్. స్కో గవర్నమెంట్ స్కూలు ఆనుకొని, పారిగోడ ఆనుకొని ఈ ల్యాండ్ ఉన్నది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ల్యాండ్ ఓనరు లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Please subscribe. వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
ఆ! సార్.
మీరేనా ల్యాండ్ ఓనరు?
ఆ! అవును సార్.
మీరే ఈ ల్యాండ్ ఓనరు?
లేదు సార్. మా మదర్ పేరు మీద ఉంది సార్ అది.
ఓకే, పర్లేదండి. మీ మదర్ అంటే మీరే కదా.
ఆ! అవునవును సార్. అవును.
ఓకే, మీరే ల్యాండ్ ఓనర్. మీ మీ మమ్మీ పేరుతో ల్యాండ్ డాక్యుమెంట్ ఉంది, పాస్బుక్లో అవి.
అవును సార్. అవును.
ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేకపోతే మీ పిత్రాజితమా అండి?
లేదు సార్. పిత్రార్జితము.
పిత్రాజితమే.
అవును.
ఓకే అండి. ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయా?
ఆ! అన్నీ ఉన్నాయి సార్.
పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్?
ఆ! పక్కా రిజిస్ట్రేషన్.
పక్కా రిజిస్ట్రేషన్, పాస్ పుస్తకాలు, వన్ బి అడంగల్, ఆర్ఎస్ అన్ని డాక్యుమెంట్ అన్నీ ఉన్నాయా?
ఆ! అన్నీ ఉన్నాయి సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ మొత్తం టోటల్గా ఎన్ని ఎకరాలు?
ఆహ్, ఒకవైపు టెన్ ఎకర్స్ సార్. ఒక ఇంకో ఆపోజిట్ ఫోర్ ఎకర్స్.
ఓకే, అంటే ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్.
ఆ! అంటే తార్ రోడ్ ఫేసింగే సార్. ఇది లింక్ రోడ్డు పల్లెటూరుకి. ఆహ్, మెయిన్ రోడ్ నుంచి ఆహ్, కళ్యాణదుర్గం నుంచి ధర్మవరం హైవేకి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది sir.
Okay sir, village tar road facing ఈ ల్యాండ్ అయితే.
ఆ! విలేజ్‌లో అయితే tar road facing. Direct tar road నుంచి డైరెక్ట్ ల్యాండ్‌లోకి ఎంటర్ అవుతాం.
Okay sir, tar road facing. ఒకవైపు చెలుపు పది ఎకరాలు వస్తుందా?
అవును సార్. ఒకవైపు పది ఎకరాలు, ఆపోజిట్ ఫోర్ ఎకర్స్.
ఫోర్ ఎకరాలు అంటే రెండు ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయి.
ఆ! ఆపోజిట్, ఆపోజిట్ ఉంటాయి.
ఓకే, టోటల్ మొత్తం పద్నాలుగు ఎకరాలు.
అవును sir. Approx fourteen acres.
Okay sir, పద్నాలుగు fourteen acres.
Fourteen to fifteen acres వరకు ఉంటుంది సార్ అప్రాక్స్.
ఓకే సార్, పద్నాలుగు నుండి పదిహేను ఎకరాల వరకు ఉంటుంది సార్.
అవునవును సార్.
ఇప్పుడు ఈ ప ఈ ప ఈ పదిహేను ఎకరాల ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
ఆ! సార్. లేదు సార్. అంతా ప్లెయిన్ ల్యాండ్. బోరు ఏమీ లేదు.
బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
ఆ! బో బోరేస్తే వాటర్ పడతాయి సార్.
ఓకే, ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా?
కరెంట్ కరెంట్ లేదు సార్. ఇప్పుడు పక్కన వాళ్ళు వాళ్ళ వాటర్ వేసుకొని పంటలు పెట్టుకుంటున్నారు.
అదే సార్, మన ల్యాండ్లో కరెంట్ ఉందా?
మన మన ల్యాండ్ లో లేదు, పక్కన వాళ్ళ దాంట్లో ఉంది.
మన పక్కన ల్యాండ్ వాళ్ళు కరెంట్ ఉంది.
వాళ్ళ దాంట్లో బోర్ ఉంది, వాళ్ళకు వాళ్ళ వాటర్ తీసుకొని మా ల్యాండ్ లో వేసుకుంటున్నారు.
అచ్చా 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 అచ్చా. ఇప్పుడు మీరు మీ ల్యాండ్ కౌలుకి ఇచ్చారా లేకపోతే మీరే చేసుకుంటున్నారా?
కౌలు కౌలుకి ఇచ్చాం సార్.
ఎంత ఇస్తారు సంవత్సరానికి?
అది డిపెండ్ సార్. ఇది చెనిక్కాయకి అయితే వర్షం మీద అయితే తక్కువ, ఒక పర్ ఎకర్ ఒక two two to three thousand ఇస్తారు సార్.
అంతేనా?
అంతే.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు
అంటే అది ఇది ఊరు కానుకొని ఉంది సార్. ఇది
ఇప్పుడు ఈ ల్యాండ్ ఊరు ఆనుకొని ఉంది.
ఊరు ఆనుకొని ఉంది.
మనం బోర్లు వేసి బోర్లు వేసి కరెంటు బిగిస్తే ఎవరికైనా కౌలుకి ఇస్తే ఎంత ఇస్తారు?
అది ఒక పర్ ఎకర్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఇస్తారు సార్.
ఓకే, పది నుంచి పదిహేను పదిహేను వేల వరకు ఇస్తారు ఒక ఎకరానికి.
ఇస్తారు సార్. అవును
ఏది మన బోర్ వేసి కరెంట్ వేసి అన్ని ఇస్తే.
ఇస్తారు.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఇది ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
అనంతపురం జిల్లా సార్,
అనంతపురం. ఏ మండలం కింద వస్తుంది?
కళ్యాణ్ దుర్గం,
కళ్యాణ దుర్గం. ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
ఈస్ట్ కోడిపల్లి.
ఈస్ట్ కోడుపల్లి.
కోడిపల్లి
అంటే మీనింగ్ ఏంటి ఈస్ట్ కోడిపల్లి అంటే?
అది విలేజ్ పేరు సార్, కోడిపల్లి.
ఊరు పేరు కోడిపల్లి.
కోడిపల్లి, ఈస్ట్ కోడిపల్లి అంటే ఈస్ట్ కోడిపల్లి.
ఓకే సార్, ఈ ఈ ల్యాండ్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
మొత్తం red red soil sir, pure red.
Full red. Okay, ఈ ల్యాండ్ చుట్టుపక్కన ఏమేం పంటలు వేస్తున్నారు?
ఇప్పుడు మా దాంట్లో చెనిక్కాయ వేసినారు సార్. ప్లస్ కౌలుకు తీసుకొని వాళ్ళ వాటర్తో కమర్షియల్ మస్క్ మిలన్ వేసుకున్నారు సార్.
అచ్చా, నేను అలా కాదు సార్, నేనేమంటున్నానంటే బత్తాయి, దానిమ్మ తోట ఇట్లాంటి పంట తోటలు ఏమైనా వేస్తున్నారా చుట్టుపక్కల అంటున్నాను.
మస్క్ మిలన్ అదే కమర్షియల్ క్రాప్స్ పెడతారు sir. Tomato three
tomato, ఆహా అచ్చా అచ్చా, అలాంటి పంటలు పండిస్తుంటారు.
three months crops.
Okay, only ఏదైనా కానీ త్రీ మంత్స్ క్రాప్స్ అనేది ఏర్పాటు చేస్తుంటారు ఆ ఏరియాలో.
అవును సార్, పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్నారు, త్రీ మంత్స్ క్రాప్స్ ఎక్కువ.
ఓ అచ్చా అచ్చా అచ్చా, అదే త్రీ మంత్స్ క్రాప్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును సార్.
ఓకే, సో టోటల్గా అయితే తార్ రోడ్ ఫేసింగ్ ల్యాండ్ అయితే.
అంతా తార్ రోడ్ ఫేసింగ్ అగ్రికల్చర్.
ఈ ఊరు ఊరికి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
ఊరు పక్కనే సార్, ఊరు కానుకొని
ఆహా, ఊరు కానుకొని ఈ ల్యాండ్ ఉంటుంది.
ఇల్లు పక్కనే ఉంది. అది ఇప్పుడున్న బౌండరీస్ కూడా హై స్కూల్ బౌండరీ వస్తుంది ఒకవైపు.
ఓకే, ఇప్పుడు ఈ చుట్టూ ఫెన్సింగ్ ఉందా మన ల్యాండ్కి?
లేదు సార్, ఫెన్సింగ్ లేదు. వెనకాల వచ్చేసి హై స్కూల్ వాల్ ఉంది, కాంపౌండ్ ఉంది.
అచ్చా, అంటే ఈ ల్యాండ్ వెనక ఆనుకొని high school compound గోడ ఉంది.
High school అవునవును అవును సార్, ఒకవైపు ఊరు ఉంది.
అంటే అది హై స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా?
Government school sir.
Government school. అంటే ఊరు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంది.
అవునవును సార్,
సో మనం కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు దీన్ని, ఈ ల్యాండ్ కావాలంటే.
అవును సార్. కమర్షియల్ గా పక్కన నర్సరీ కూడా ఉంది.
ఆహా, పక్కన నర్సరీ కూడా ఉంది.
అవును సార్.
ఓకే సార్, ఎంత చెప్తున్నారు కాస్ట్ ఇది?
Per acre twenty five lakhs చెప్తున్నాం సార్.
నాకు తెలియక అడుగుతా, ఎందుకని అంత కాస్ట్ ఉంది అక్కడ? ఒక ఎకరం ఇరవై ఐదు లక్షలు అంత కాస్ట్ ఏమిటి, ఎందుకనంటే అక్కడ?
అంటే అది ఈ మీరు ఇది తీసుకుంటే ఇది తీసుకుంటారు సార్. ఇది తీసుకుంటే అగ్రికల్చర్, లేకపోతే ఫ్లాట్స్ వేసినా తీసుకుంటారు సార్.
అచ్చా అచ్చా, మన వెంచర్లు వెంచర్ వేసి ప్లాట్లు వేసినా తీసుకుంటారంటారు.
ఆ, ప- ఊర్లో వాళ్ళే హౌసెస్ లేకపోతే దొడ్డళ్ళకి తీసుకుంటారు.
ఆహా, అచ్చా అచ్చా, హౌసెస్కి సో దొడ్లకి తీసుకుంటుంటారు.
అవును సార్.
సో అందువలన అక్కడ అంత కాస్ట్ ఉంది, ఎకరం ఇరవై ఐదు లక్షలు ఉంది అక్కడ.
అవును sir.
Okay, thank you information sir.
Okay sir.
Thank you.